మీరు పక్క
శ్రీనివాస్ గారు అమ్మవారి కానుక నూట వారిని వారి కుటుంబ సభ్యులు చేయవలసిందిగా కోరుతున్నాం.
సహకరించాలా?
దోనపూడి ప్రసాద్ గారు అమ్మవారి కానుక యాభై రూపాయలు ఇచ్చారు. వారిని కుటుంబ సభ్యుల్ని అమ్మవారు ప్రార్థించాల్సిందిగా కోరుతున్నాం. ఏం రాయొద్దు.
హలో కమిటీ కుర్రోళ్ళు అందరూ కూడా ఒకసారి ఇక్కడ గుడి దగ్గర రండి. హలో ఆ బంగారాజు గారు ఒకసారి గుడి దగ్గర రండి సార్.
దయచేయండి, కొంచెం ఎదురు జరగండి ప్లీజ్, ప్లీజ్ సహకరించండి.
హలో కమిటీ కుర్రోళ్ళు ఒకసారి గుడి దగ్గర రావాల్సిందిగా కోరుతున్నాం.
కొంచెం ఎదురుకెళ్ళా కొంచెం ఎదురుకండి. రైస్ పట్టించండి బాబు,
హలో కమిటీ కుర్రోళ్ళు ఒకసారి గుడి దగ్గర రావాల్సిందిగా కోరుతున్నాం.
సహకరించండి,
కమిటీ కుర్రోళ్ళు ఒకసారి గుడి దగ్గర రావాల్సిందిగా కోరుతున్నాం.
దయచేసి సహకరించాలి. కొంచెం ఎదురు జరగండి ప్లీజ్.
కమిటీ కుర్రోళ్ళు ఒకసారి గుడి దగ్గర రావాల్సిందిగా కోరుతున్నాం.
అమ్మా కొద్ది పక్క, అమ్మా కొద్ది పక్క జరగండి. భోజనం చేస్తావా బయటికి వెళ్ళిపోతావా? వెళ్ళు
హలో బాబు గ్యాస్ వారు
పక్కరండి, పక్క జరగాల ప్లీజ్, సహకరించండి. ఇక్కడే బాగా ఇకైపోయింది, జరగాల
సార్. ప్రెస్ ఆర్కే గారు మిమ్మల్ని మీ మీడియా మిత్రులు రమ్మంటున్నారు సార్, ఒకసారి రావాల్సిందిగా కోరుతున్నాం.
అమ్మా. మీరు ప్లేట్లు ఇచ్చుకుని పక్కన వైట్ రైస్ సాంబార్ చివరండి, వైట్ రైస్ సాంబార్ చివరి.
బాబు పెన్ను తీసుకొచ్చా? పెన్ను చిన్న పెన్ను. అలాగే వాస్తవ్యులు గుబ్బర సందీప్ శివకుమార్ గారు ఈ యొక్క సంతర్పణ కార్యక్రమానికి వంద రూపాయలు విరాళం ఇచ్చారు. వారిని వారి కుటుంబాన్ని వారి వ్యాపారాలు అమ్మవారు వెళ్ళ కాపాడు కోరుతున్నాం. భక్తులు గుబ్బర సందీప్ శివకుమార్ గారు ఈ యొక్క సంతర్పణ కార్యక్రమానికి వంద రూపాయలు ఇచ్చారు. వారిని వారి కుటుంబాలు అమ్మవారు వెళ్ళ కాపాడు కోరుతున్నాం. గారు రెండు వందల యాభై రూపాయలు విరాళం ఇచ్చారు. వారిని వారి కుటుంబాన్ని వారి వ్యాపారాలు అమ్మవారు వెళ్ళ కాపాడు కోరుతున్నాం.
మీకు ఏం తింటారో ఏం తినగలుగుతారో అదే పెట్టించుకోండి. ఆ కింద పెట్టి పడేయద్దు. మీరు పడాల్సిన ఫుడ్ పనిచేద్దండి. దయచేసి సాగరే బాబు, వద్దైనా కొంచెం పక్క తప్ప బాబు. అయ్యా ఇలా పక్కన వెళ్ళిపో.
ఇక్కడ ఇక్కడ ఓకే, మొదలు పెట్టమంటారా? ఓకే. ముందుగా ఇక ఈ కార్యక్రమానికి వచ్చేసిన పాత్రికేయ మిత్రులకి మా ధన్యవాదాలు. ఈ మా బుచ్చినగర్ గ్రామంలో ఈ సంవత్సరంతో ఇరవై రెండు సంవత్సరాలుగా మేము ఈ విజయ దుర్గ అమ్మవారి ఈ కార్యక్రమ మహోత్సవాలు దిగ్విజయంగా జరుపుకున్నాము. యాభై మంది గ్రామ ప్రజల సహకారంతో, అందరి సహకారంతో ఈ కార్యక్రమం జరుగుతున్నాము. ప్రతి సంవత్సరం కూడా అమ్మవారి అమ్మవారి పేరున అన్న సంతర్పణ కార్యక్రమం సుమారు రెండు వేల నుంచి మూడు వేల మంది దాకా హాజరవుతారు. చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా హాజరవుతారు. వారందరికీ తగిన రీతిగా మాకు తగిన రీతిగా మేము వారికి భోజన కార్యక్రమాలు అన్ని సంపూర్ణంగా పెట్టడం అది జరుగుతుంది. చాలా ఆనందంగా జరుగుతుంది. ఈతో ఈ పది రోజులు మీరు మేము అమ్మవారిని అన్ని రకాలుగా అలంకరించుకుని పూజలు, అలాగే దీపారాధనలు, సరస్వతి పూజలు, మరియు సాంస్కృతిక కార్యక్రమాలు, కుంకుమ పూజలు ఇవన్నీ జరిపి పదకొండో రోజున అమ్మవారిని ఊరేగింపుగా తీసుకెళ్ళడం జరుగుతుంది. మా గ్రామ ప్రజలు ఎటువంటి ఆటంకం లేకుండా సమిష్టిగా జరుపుకునే మాకు ఈ పండుగకి ఈ గ్రామ గ్రామ ప్రజలకే మేము మా అమ్మ తరఫున మేము గ్రామ ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే మా మా కమిటీ కుర్రోళ్ళు ఈ పది రోజులు కష్టపడి చేసిన కమిటీ కుర్రోళ్ళకి కూడా మా అభినందనలు తెలియజేస్తున్నాము.
మాట్లాడు.
పేరండి?
పేరు చెప్పాలా?
ఆకాశ గోపాల్, గోవింద గోపాలకృష్ణ. చెప్పండి, చిన్ని అంటారు.
మాది పిడింగు పంచాయతీ బుచ్చినగర్ గ్రామం అండి. మా గ్రామంలోని ఈ సంవత్సరంతో ఇరవై రెండు సంవత్సరాలు దేవీ నవరాత్రోత్సవాలు జరుపుకొని ఇక్కడున్న యువకులు అలాగే కుర్రవాళ్ళు అందరూ కూడా సొంతంగా వాళ్ళంతటి వాళ్ళు వచ్చి ఈ యొక్క ఆలయాన్ని కట్టి ఈ నవరాత్రులు చాలా అంగరంగ వైభవంగా చేస్తున్నారు. అలాగే ఈ రోజు కూడా ఇంచుమించు రెండు వేల ఐదు వందలు మూడు వేల మందికి అన్న సంతర్పణ కార్యక్రమం కూడా జరుగుతున్నది. అలాగే ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో జరుపుకోవాలని మేము ఈ కమిటీ కుర్రలందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం. Okay, thank you. Senior ఆగుతారా? నా పేరు ఆనంద్.
ఆనంద
చిన్న ఆనంద్.
విజయదశమి శుభాకాంక్షలు.
జై భవానీ, జై భవానీ. నా పేరు సత్యనారాయణ. అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. ఈ బుచ్చినాని గ్రామంలో గత ఇరవై రెండు సంవత్సరాల నుంచి శ్రీదేవి నవరాత్రి మహోత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. దీనికి యాభై మంది యూత్, పెద్దలు, చిన్నలు అందరూ కూడా సహకరించి సక్సెస్ఫుల్ గా జరుగుతుంది. ప్రతి సంవత్సరం జరిగేటట్టే ఈ సంవత్సరం కూడా చాలా అద్భుతంగా జరిగింది. ఈ రోజు దుర్గా దేవి నవరాత్రుల భాగంగా అష్టమి రోజున మహా అన్న సంతర్పణ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. దీనికి దాదాపుగా మూడు వంద మూడు వేల మంది భక్తులు హాజరయ్యి వారి యొక్క అన్న అన్నప్రసాదాలు స్వీకరించడం జరుగుతుంది. అలాగే ఈ సంవత్సరం గవర్నమెంట్ వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఫ్రీగా కరెంటు కూడా ఇవ్వడం జరిగింది. ఇంతకుముందు కరెంటు ఖర్చులు పర్మిషన్లు తెచ్చుకోవడానికి ఇబ్బంది ఉండేది. కానీ ఈ సంవత్సరం అలా కాకుండా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫ్రీగా మొన్న గణేశ నిమజ్జన పండగకి అయితేనే, ఇప్పుడు దసరా పండగకి అయితేనే ఫ్రీగా గవర్నమెంట్ ఇచ్చింది. ప్రత్యేకించి గవర్నమెంట్ వారికి కృతజ్ఞతలు తెలియపోతున్నాం. అలాగే పోలీసు వారు కూడా మాకు ఎంతగా సహకరించారు. అలా ప్రతి సంవత్సరం మీడియా మిత్రులు వస్తూ మాకు కూడా సహకరిస్తున్నారు. అందరు మీడియా మిత్రులకు కూడా మా యొక్క ధన్యవాదాలు. Thank you.
శుభాకాంక్షలు చెప్పండి Sir.
Satyanarayana.
శుభాకాంక్షలు సహకరిస్తున్న వాళ్ళందరూ కృతజ్ఞతలు.
బుచ్చినగర్ గ్రామ ప్రజలందరికీ బుచ్చినగర్ గ్రామ ప్రజలందరికీ కురవాళ్ళకి, కురవాళ్ళ ఉత్సవ కమిటీకి అందరికి కూడా విజయ విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తూ అట్టాడి శ్రీను, నా పేరు అట్టాడి శ్రీను.
సరిపోద్ది.
ఓకే సార్.
ఆర్కేనా?